బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఓ నగల దుకాణంలో కొంతమంది దుండగులు చోరీకి ప్రయత్నించారు. ముఖానికి ముసుగులు ధరించి ఆయుధాలతో దుకాణంలోకి చొరబడ్డారు. అయితే షాపు యజమాని తన తుపాకీతో కాల్పులు జరపడంతో దొంగలు ప్రాణభయంతో పరుగులు పెట్టారు. షాపులోని సీసీటీవీలో రికార్డైన ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒలివియా ఫైన్ జ్యువెలరీ స్టోర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నెల 13న సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో కొంతమంది నల్లటి దుస్తులు, ముసుగులు ధరించి స్టోర్లోకి చొరబడ్డారు. ఒక్కసారిగా దుండగులు లోపలికి రావడంతో షాపులోని సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. దుండగుల చేతుల్లోని ఆయుధాలను చూసి చేతులెత్తేశారు. ఓ క్లర్క్ వారిని అడ్డుకునే ప్రయత్నం చేయటం వీడియోలో కనిపిస్తోంది. అయితే దుండగులను చూసిన వెంటనే వేగంగా ప్రతిస్పందించిన షాప్ యజమాని తన లైసెన్స్డ్ రివాల్వర్ను తీసుకుని వచ్చి వారిపై కాల్పులు జరిపాడు. ఊహించని ఈ ప్రతిఘటనతో దొంగలు తోక ముడిచారు. ప్రాణభయంతో షాప్లో నుంచి బయటకు పరుగులు పెట్టారు. ఈ ఘటనపై ఒలివియా జ్యువెలరీ స్టోర్ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు.